YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వడ్డెర కులస్తులు, ఆ తర్వాత బ్రాహ్మణ కులస్తులకు సంబంధించి కార్పొరేషన్ డైరెక్టర్లను వాళ్ళ నియామకాల పేర్లను ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం కులాల వారీగా కొంతమందికి ప్రాధాన్యత కూడా ఇస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఇటీవల కాలంలో, అదే ఈరోజు ముఖ్యంగా గతంలో కూడా ఎంతోమంది డైరెక్టర్ల పదవిని కట్టబెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు కూడా ముఖ్యంగా బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు అయితేనేమి, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ల అయితేనేమి, ముఖ్యంగా కడపకు చెందిన వడ్డెర కులస్తుల డైరెక్టర్గా ముఖ్యంగా గోగుల వెంకట సుబ్బయ్యకు ప్రాధాన్యత ఇచ్చారని తెలుస్తూ ఉంది. మిగతా నియోజకవర్గాల విషయానికి వస్తే Battala Krishnaiah Nellore city BJP, Battala Venkateswararao Vijayawada west Janasena, D Srinivasulu Madanapalle TDP, Devalle Bhaskararao Kandukur Janasena, Durga Mahalakshmi Jetipeti Mylavaram TDP, Durgarao Komera Macherla TDP, Mallem Anjanamma Chirala TDP, Muniswamy Valipi Sarvepalle TDP, Parvathamma Talluri Jaggayyapeta TDP, Peddanna Kuppam TDP, Ramanaiah Derangula Rayachoti TDP, Sridevi V Hindupuram TDP, Tammisetti Ramadevi Ongole TDP, Vallapu Srinivasulu Puttaparthi TDP వీళ్ళ పిల్లలను ప్రకటించింది. అలాగే కొంతమంది బ్రాహ్మణ కార్పొరేషన్ల డైరెక్టర్ల పేర్లను కూడా ప్రకటించింది. కాకపోతే పులివెందుల, అటు తర్వాత కడప జిల్లా, అటు తర్వాత ఇతర జిల్లాలలో వడ్డెర కులస్తులు చాలా వెనుకబడి ఉన్నారు. ఈ వడ్డెర కులస్తుల కోసం ఇంకా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. విద్యా విషయంలో ఇంకా దూసుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తం వడ్డెరలంతా కూడా ఎస్సీ జాబితాలో చేర్చాలనే నినాదం కూడా కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ముందు భాగంగా ఎంతోమంది వడ్డెర్లు ఎన్నో రకాలుగా ర్యాలీలు, ధర్నాలు కూడా చేశారు. వడ్డెర కులస్తులకు చెందిన ముఖ్యంగా విగ్రహాలు కానీ, అటు తర్వాత ఇతర రకాలైన నిర్మాణాలు కానీ చేపడుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా ముందుకు దూసుకుపోయే అవకాశాన్ని వడ్డెర కులస్తులకు తెలుగుదేశం ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం కల్పించినట్లు ఉంది. చూద్దాం ఈ డైరెక్టర్ల పరిస్థితి, అటు తర్వాత మిగతా వారి వడ్డెర కులాలకు చెందిన పరిస్థితి ఇంకా ఎంత ముందుకు వెళ్తుందో కూటమి ప్రభుత్వంలో వేచి చూద్దాం అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.